అందరికీ నమస్కారం. 10వ తరగతి తెలుగు పరిమళం నుండి 11వ పాఠం యుద్ధ విజేత. యుద్ధ విజేత పాఠాన్ని రచించిన కవి నేతల ప్రతాప్ కుమార్. యుద్ధ విజేత పాఠాన్ని రచించిన కవి నేతల ప్రతాప్ కుమార్. మన పాఠ్యపుస్తకంలో చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశాన్ని చూడండి. దానిలో కవిత ఇచ్చాడు. ఆ కవితను రచించిన వారు శ్రీ రెంటాల గోపాలకృష్ణ. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మా, తల్లి వెన్నెల కాంతి దారుని నిండించవమ్మా, పసిపాపలు నీ బిడ్డలు పాల కడలి తరంగాలు, పసి హృదయం శశివదనం విషతుల్యం చేయకమ్మ, మానవతా మందిరాన మంటలు రగిలించకమ్మ, పొడమి తల్లి పురిటి ఇల్లు బూడిదగా మార్చకమ్మ, ఆశా కుసుమముల మాల అనురాగపు టుయ్యాల అవనీ గర్భం లోపల అగ్నిధార నింపకమ్మ, ఈ సుందర లోకంలో వసంతం కురిపించుము, ఈ చంద్రుని హాసంలో హేమంతం ఒలికించుము. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మ, తల్లి వెన్నెల కాంతి దారుని నింపించవమ్మా. ప్రశ్నలు జవాబులు. ఒకటవ ప్రశ్న, పై కవితలో కవి ఎవరిని ప్రార్థించాడు? జవాబు, కవి శాంతిని ప్రార్థిస్తున్నాడు. శాంతిని తల్లిగా, చల్లని వెన్నెలగా భావిస్తున్నాడు. రెండవ ప్రశ్న, కవి పసిపాపల గురించి ఏం చెప్పాడు? జవాబు, పసిపాపలకు శాంతి తల్లి వంటిది. వాళ్ళు పాల సముద్రంలోని అలల వంటి వారు. వారి హృదయం చంద్రుని మోము లాంటిదని కవి చెప్పాడు. మూడవ ప్రశ్న, కవి ఈ లోకం ఎలా ఉండాలని కోరుతున్నాడు? జవాబు, ఈ లోకంలో వసంతం కురవాలి, పచ్చగా ఉండాలి. హేమంత ఋతువు కాలం నాటి చంద్రుని చల్లని వెన్నెల వెళ్ళి విరియాలని కవి కోరుతున్నాడు.
ఇప్పుడు ఉద్దేశం చూడండి. ప్రపంచానికి శాంతి, అహింసల్ని ప్రబోధించిన దేశం మనది. యుద్ధం ఎక్కడ ఎప్పుడు జరిగినా మానవాళికి తీరని నష్టం వాటిల్లుతుంది. యుద్ధం వలన కలిగే అనర్థాలను, శాంతి ఆవశ్యకతను గురించి విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం. నేతల ప్రతాప్ కుమార్ నేటి తూర్పు గోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో జన్మించారు. శాంతకుమారి, సత్యం వీరి తల్లిదండ్రులు. పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంతగానం, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర తదితర గ్రంథాలు రాశారు. విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సమతా వసంతగానం కవితా సంపుటి నుండి గ్రహించబడింది. ఈయన కాలం జననం 13/8/1965, మరణం 8/6/2021. కవి పరిచయం పరీక్షలలో రాసిన విధానం. పేరు నేతల ప్రతాప్ కుమార్, తల్లిదండ్రులు శాంతకుమారి, సత్యం. జన్మస్థలం వీరు 13/8/1965లో నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో జన్మించారు. ఇది నేడు తూర్పు గోదావరి జిల్లాలో భాగమైనది. ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా. రచనలు పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంతగానం, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర తదితర గ్రంథాలు రాశారు. పురస్కారాలు: విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. ప్రస్తుత పాఠ్యభాగం సమతా వసంతగానం కవితా సంపుటి నుండి గ్రహించబడింది.
ప్రక్రియ వచన కవిత. పద్యం గేయాల్లో ఉండే ఛందో నియమాల అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. ఇది విషయ ప్రధానంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు ఎక్కువగా ఉంటాయి. చదివేవారికి ఎలాంటి క్లిష్టత లేకుండా సులువుగా అర్థమయ్యే లక్షణం దీనిలో ప్రధానంగా ఉంటుంది. అంత్యానుప్రాస వంటి అలంకారాల ప్రయోగంతో వచన కవిత సొబగులద్దుకుంటుంది. నేపథ్యం: రోహిణి నది జల వివాదంలో యుద్ధం చేయాలని శాక్యులు చేసిన తీర్మానాన్ని సిద్ధార్థుడు వ్యతిరేకించాడు. యుద్ధాల వలన నష్టమే గాని లాభం లేదన్నాడు. యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం నేపథ్యంగా రాసిన కవిత యుద్ధ విజేత. ఇంకొకసారి చూడండి. రోహిణి నది జల వివాదంలో యుద్ధం చేయాలని శాక్యులు చేసిన తీర్మానాన్ని సిద్ధార్థుడు వ్యతిరేకించాడు. యుద్ధాల వలన నష్టమే గాని లాభం లేదన్నాడు. యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం నేపథ్యంగా రాసిన కవిత యుద్ధ విజేత. మన పాఠ్యపుస్తకంలో యుద్ధ విజేత కవిత 3 భాగాలుగా ఇవ్వడం జరిగింది. కవిత కాబట్టి చదివితే ఇట్టే అర్థమవుతుంది. చదవండి. ఈ పాఠం సారాంశాన్ని క్లుప్తంగా చెబుతాను, శ్రద్ధగా వినండి. ఈ పాఠాన్ని రచించిన కవి నేతల ప్రతాప్ కుమార్ రచించిన యుద్ధ విజేత అనే పాఠ్యభాగం నుండి గ్రహించబడింది. యుద్ధంలో గెలుపు ఓటమిలు ఉంటాయి. యుద్ధంలో గెలుపు ఎవరో ఒకరి పక్షాన నిలుస్తుంది, మరో పక్షం ఓడిపోతుంది. ఒక్కోసారి ఎందుకు కొరగాని వాడు కూడా యుద్ధంలో గెలుస్తాడు. కానీ యుద్ధంలో విజేత అయిన వాడికంటే యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. కాలం గడిచిపోయినా అలాంటి వారిని ప్రజలు ఎప్పటికీ హృదయ విజేతగా గుర్తుపెట్టుకుంటారు. బలహీనుడి మీద బలవంతుడు గెలుస్తాడు. బలవంతుడి దగ్గర పటిష్టమైన సైన్యం, తగినంత సంపద ఉంటాయి. బలవంతుడు యుద్ధాన్ని మంచి తెలివితో, ప్రణాళికతో చేస్తాడు. ఇలాంటి వాళ్ళు అలాంటివి ఏమీ తెలియని వారి బలహీనులపై గెలవడం విజయం కాదు.
యుద్ధం ముసుగులో ఇరు పక్షాలు రణరంగంలోకి దూకిన తరువాత బలమైన ప్రత్యర్థి విజయ గర్వాన్ని చూపుతాడు. ఇలాంటి వారు ఉన్మాదులుగా లోకనాశనానికి కారణం అవుతున్నారు. మనిషికి మనిషికి మధ్య యుద్ధం మొదలయ్యాక సాటి మనిషిని కూడా శత్రువుగా భావించవలసి వస్తుంది. యుద్ధం కారణంగా పచ్చగా ఉన్న నేల రక్త పంకిలంగా మారుతుంది. రాజ్యంపై కాంక్ష, రాణివాసం పట్ల వ్యామోహం, పదవుల కోసం ఆరాటం, తన పౌరుష ప్రదర్శన మొదలైన కారణాల వలన యుద్ధం అనే పిచ్చిని బుర్రలోకి ఎక్కించుకున్నారు. మానవ జాతి నాశనానికి కారణమవుతున్నారు. యుద్ధం కారణంగా మరణాన్ని త్వరగా చవి చూడాల్సి వచ్చింది. రాజ్య విస్తరణ కోసమో శత్రు దేశమనో బూచిగా చూపి ఇప్పుడు యుద్ధాలలో బాంబులను ప్రవేశపెడుతున్నారు. గతంలో బాణాలతో ప్రాణాలు తీసేవాళ్ళు. ఇప్పుడు యుద్ధమంటే ఒకరినొకరు చంపుకోవడంగా మారింది. మానవ జాతికి నివాసయోగ్యమైన భూమిని మాంసపు ముద్దలుగా మార్చేస్తున్నారు. యుద్ధం అభం శుభం తెలియని అమాయక బాలల మోముపై చిరునవ్వుల్ని చెరిపేసింది. విచ్చుకున్న పూలను కోసి పారేస్తున్నారు. ఎగిరే పక్షుల రెక్కలు విరిచేస్తున్నారు. మేఘాలను చూసి సంబరపడి పురివిప్పి ఆడే నెమళ్ళ కాళ్ళు తొలగిస్తున్నారు. చక్కగా ఆడుకుంటున్న జింక పిల్లల కాళ్ళు నరికేస్తున్నారు. ఇలా సమస్త జీవులకు నివాసయోగ్యంగా ఉన్న అందమైన ప్రకృతిని పాడు చేయడమే యుద్ధంగా భావించవలసిన పరిస్థితి దాపురించింది. మానవ జాతిని, ప్రకృతిని, సమస్త లోకాన్ని వినాశనం చేసే యుద్ధమనే ఆటలో గెలవడం వీరత్వం కాదు, అది పశు స్వభావం. యుద్ధం చేయడం పౌరుషం అనిపించుకోదు. అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమై యుద్ధంలో గెలిచినప్పటికీ పశ్చాత్తాప హృదయంతో యుద్ధాలు చేయడం మానేశాడు. యుద్ధాన్ని తిరస్కరించి సిద్ధార్థుడు భార్యాబిడ్డలను, రాజ్యాన్ని త్యాగం చేసి ప్రజల హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచాడు. అసలైన విజయం ఏమిటో, విజేత ఎవరో నిరూపించాడు. ఇది యుద్ధ విజేత పాఠం సారాంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.